నాకు ఇదంతా నచ్చడం లేదు డాడీ. అమ్మను నువ్వు క్షమించడం లేదు. ఆ పెళ్లిలో అమ్మ కోపంలో ఓ పని చేసింది. దానికి అత్తకు కూడా క్షమాపణ చెప్పింది. ఇంకా ఎందుకు కోపం? ఎన్నాళ్ళు ఈ దూరం అని జ్యోత్స్న కావాలని కోపంగా అంటుంది. తాత నువ్వైనా చెప్పు అని శివనారాయణ అడుగుతుంది. నేను నీలాగే వీళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారా అని ఎదురు చూస్తున్నాను. ఎదురు చూస్తే సరిపోతుందా తాత? కలవమని డాడీతో నువ్వు చెప్పాలి కదా. దశరథ కోపంగా వెంటనే జ్యోత్స్న మా నాన్న నాకేం చెప్పాలో నువ్వు చెప్పక్కర్లేదు అంటాడు. డాడీ మీకు మీ నాన్న అంటే ఎంత ప్రేమో మీరంటే నాకు అంతే ప్రేమ. మా మమ్మీకి సపోర్ట్గా ఇంట్లో ఎవ్వరూ లేరని నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు మా మమ్మీకి అలాంటి పరిస్థితి తీసుకొచ్చావు. అదేంటో డాడీ, మమ్మీకి నువ్వంటే ఎంత ఇష్టమో నేను అంతే ఇష్టం అనుకున్నాను. కానీ నీ మీదున్న ప్రేమ ఎక్కువని ఆ రోజు అమ్మ నన్ను కొట్టి నిరూపించింది. కానీ అలాంటి మమ్మీ ప్రేమ నీకు దీప మీద ఉన్న నమ్మకం ముందు ఓడిపోయింది. ఇప్పుడు ఇవన్నీ మాట్లాడాల్సిన అవసరం లేదు అని అంటాడు కార్తీక్. మా అమ్మను కలుపుకోవడానికి నా ప్రయత్నాలు ఏవో నేను చేస్తుంటే నువ్వేంటి బావా మధ్యలో అని కార్తీక్ని అంటుంది జ్యోత్స్న. నువ్వు కలుపుతున్నట్లు లేదు అని అంటాడు కార్తీక్. ఏం చేయాలో నాకు తెలుసు అంటూనే బావకేముంది, మన ఇంట్లో ఎన్ని గొడవలు జరిగినా డ్యూటీకి వస్తాడు వెళ్ళిపోతాడు. సమస్య మన ఇంట్లో ఉంది. డాడీ మమ్మీ మీతో మాట్లాడడానికి మమ్మీ సిద్ధంగా ఉంది. మీ ఇద్దరి మధ్య ఎన్ని గొడవలు అన్నా అవ్వని మర్చిపోయి మీరు మమ్మీతో మాట్లాడండి అంటుంది జ్యోత్స్న. నువ్వు నాతో ఏమైనా చెప్పాలంటే చెప్పు, అంతేకాని ఎవరి తరపునో నువ్వు మాట్లాడొద్దు అని దశరథ్ కోపంగా అంటాడు. వెంటనే తాత దశరథ, జ్యోత్స్న చెప్పిన మాట విధం ఒక విధానంగా కరెక్టే. తన ఉద్దేశం మాత్రం కరెక్ట్గానే ఉంది. ఎంతకాలం అని మీరు దూరంగా ఉంటారు అని అడుగుతాడు శివనారాయణ. మామయ్య దీన్ని ఇక్కడితో వదిలేస్తే మంచిది అంటాడు కార్తీక్ దశరథతో. ఆపేస్తేనే నేను నా కూతురు దృష్టిలో తప్పు చేసిన తండ్రిగానే మిగులుతాను అని దశరథ అంటాడు. మా ఫ్యామిలీ విషయాల్లో నీ ఇన్వాల్వ్మెంట్ ఏంటి బావా అని జ్యోత్స్న అంటుంది కోపంగా.